అందరికీ నమస్కారం అండి. Laxmi vantaluకు స్వాగతం. ఈరోజు నేను పిల్లలందరూ ఎంతో ఇష్టంగా తినే హల్వాను పనసపండు వేసి చేస్తున్నాను. చూసి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఎంతో ఇష్టంగా తింటారు. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక గ్లాసు బొంబాయి రవ్వ, ఒక గ్లాసు చక్కెర, పనసపండు తీసుకొని చిన్న ముక్కలుగా కోసి కట్ చేసి పెట్టుకున్నానండి. కొన్ని డ్రై ఫ్రూట్స్, కొద్దిగా ఇలాచి పొడి. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ వెలిగించుకొని దాంట్లో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ నెయ్యిలో కొంచెం వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని మనం రవ్వ తీసుకున్నాం కదా, ఆ రవ్వను దీంట్లో వేసి బాగా వేయించుకోవాలి. ఈ రవ్వ ఒక పావు కిలో వరకు ఉంటుందండి. షుగర్ అంతే తీసుకోవాలని ఏం లేదు, కొంచెం తక్కువ తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. రవ్వ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో 2 చెంచాల వరకు నెయ్యి వేసుకొని మనం కోసి పెట్టుకున్న పనసపండు ముక్కల్ని దీంట్లో వేయాలి. ఇవి మగ్గుతున్నప్పుడు మంచి సువాసన వస్తుందండి. కొద్దిగా మగ్గిన తర్వాత దాంట్లోనే ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి.
నీళ్లు మరుగుతున్నప్పుడు వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వను దీనిలో వేసి బాగా కలపాలి. ఇది కలుపుతూ ఉండాలంటే, లేకుంటే రవ్వ గడ్డలు కడుతుంది. రవ్వ కొంచెం దగ్గర పడిన తర్వాత చక్కెర వేసుకోవాలి. మనం దంచి పెట్టుకున్న కొద్దిగా ఇలాచీ పొడిని కూడా వేసుకోవాలి. ఇది బాగా కలిపిన తర్వాత ఇది బాగా దగ్గర పడిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పనసపండు హల్వా రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి.